ఒక వృద్ధ తల్లి తన గదిలో కునుకు తీస్తోంది. అదే సమయంలో కొడుకు మరియు కోడళ్ల గదిలో నుంచి వారి మాటలు ఆమె చెవిన పడటం మొదలవుతుంది. కొడుకు తన భార్యతో చెబుతుంటాడు, నాకు బెంగళూరులో మంచి కంపెనీలో జాబ్ తగిలింది. కానీ ఒక చిన్న సమస్య ఉంది. అక్కడ మనతో పాటు అమ్మను తీసుకువెళ్లడం కుదరదు. ఎందుకంటే అక్కడి రూమ్ చాలా చిన్నగా ఉంటుంది. అలాగే పెద్ద రూమ్ తీసుకునే స్తోమత మనకు లేదు. అందుకే అమ్మను ఇక్కడే అనాథాశ్రమంలో వదిలేసి మనమిద్దరమే వెళదామని అనుకుంటున్నాను అని చెబుతాడు. ఇదంతా అక్కడే నిలబడి వింటున్న ఆ తల్లి బాధపడుతుంది. ఆమె అనుకుంటుంది, నా కోడలు వచ్చి ఒక్క సంవత్సరమైనా పూర్తి కాలేదు, అప్పుడే నా కొడుకుని తన వశం చేసుకుంది అని. అప్పుడే తన భర్త మాటలు విని కోడలు బదులిస్తుంది, వద్దు, నేను మరియు అమ్మ ఇక్కడే ఉంటాము. నేను చదువుకున్నదానినేనండి. పిల్లలకు ట్యూషన్లు చెప్పి నాకు తోచినంత సంపాదించుకుంటాను. నాకు వీలైనంతలో అమ్మను పోషించుకోగలను. మీరే నాతో ఒకసారి ఒక మాట చెప్పారు గుర్తుందా? అమ్మ మీ చిన్నతనంలో కూలీ పనులు చేసి మిమ్మల్ని పోషించుకునేదని. మరి అప్పుడు కూడా ఆమె ఇప్పుడు మీరు ఆలోచించినట్టుగా ఆలోచించి మిమ్మల్ని ఏ అనాథాశ్రమంలోనో వదిలేసి ఆమె జీవితం ఆమె చూసుకుని ఉండేది కదా. కానీ ఆ రోజు ఆమె మిమ్మల్ని కష్టపడి పోషించినందుకే కదా మీరు ఈ రోజు ఈ ఉద్యోగం వచ్చే స్థాయికి ఎదగగలిగారు. అందుకే చెబుతున్నాను, కావాలంటే మీరొక్కరే అక్కడకు వెళ్ళండి, డబ్బులు పోగు చేసుకుని పెద్ద ఇల్లు తీసుకోండి. అప్పుడు నేను అత్తగారు ఇద్దరము అక్కడకు వచ్చేస్తాము అని చెబుతుంది. కోడలి మాటలు వింటున్న ఆ వృద్ధ తల్లి కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. కోడలిని అపార్థం చేసుకున్నందుకు ఆమె బాధపడుతుంది. ఆమె అనుకుంటుంది, కృతజ్ఞతలు దేవుడా, నాకు కోడల్ని కాదు కూతుర్ని ఇచ్చావు అని. మరి ఆ కోడలు చేసిన పని మంచిదేనని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి.